హలో అండి, welcome to saisirifashions. ఈరోజు ఇది జూట్ సిల్క్ బ్లౌజ్ అండి. త్వరగా కుట్టేసి ఒక గంటలో, అంటే ఇది లైనింగ్ బాగా బాగా జరిగిపోవట్లేదు. లైనింగ్ ఏమో ఎట్లాగో కాటనే, జూట్ సిల్క్ కాబట్టి సిల్క్ అంత మిక్స్డ్గా ఉంటుంది, అంత జారిపోకుండా ఉంటుంది కదా అని త్వర త్వరగా కుట్టేద్దాం అనుకున్నాను. ఇదిగోండి చూడండి, ఇలా అరేంజ్ చేశానండి. ఈ మాత్రం పీసే ఉందన్నమాట. అంటే దీన్ని ఇంకోలాగా వేస్తేనేమో బోర్డర్ ఒక సైడ్ 12 ఇంచెస్ ఇచ్చాడు, ఒక సైడ్ మాత్రం 4 ఇంచెస్ ఇచ్చాడండి. దాన్ని అడ్జస్ట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. బ్యాక్ సైడ్ అటు వేద్దామంటే మాకు వెనకాల అంటే నడుంకి ఈ జరీ అదేమి రానివ్వకుండా చూడమని అదొక్క కండిషన్ మాత్రం వీళ్ళు పెట్టారండి. అంటే కస్టమర్లు ఒక్కొక్కసారి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి చెప్తూ ఉంటారు కదా, దాన్ని బట్టి అనమాట. ఈ బ్లౌజ్ అనేది చాలా అసలు పన్నా చాలా తక్కువ వచ్చిందండి. శారీలో బ్లౌజ్ అయినా కూడా పన్నా చాలా తక్కువ వచ్చింది. అది తక్కువ రావటం వల్ల మనం ఈ మెయిన్ బ్లౌజ్ని, లైనింగ్ బ్లౌజ్ని దీని మీద వేసి తీయడానికి కొంచెం రిస్కే అవుతుంది. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇలా చిన్నగా వచ్చినటువంటి పన్నా చిన్నగా వచ్చినప్పుడు లేదంటే డిజైన్ మారినప్పుడు కంగారు పడకుండా కొత్త వాళ్ళు కాస్త జాగ్రత్తగా కుట్టుకోగలుగుతారనే ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నానండి. ఎందుకంటే ముందులో అంటే ఎవరికైనా కొత్తలో అందరికీ కంగారుగానే ఉంటుంది. నేను ఇట్లా కుట్టాల్సి వచ్చినప్పుడు ముందు నావైతే ఎలా వేసుకుంటాను అని అనుకుని ఒకవేళ ఇబ్బంది అయినా కుట్టుకోవటం, విప్ప తీసుకోవటం అట్లా చేస్తూ కుట్టుకునేదాన్ని అండి. ఇప్పుడు నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి ఇటు వేద్దామా అటు వేద్దామా, డిజైన్ ఎటు ఉంది అనేది చూసుకుని అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇట్లా ఫ్రంట్ పార్ట్ తీసేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని కొంచెం పైకి జరుపుతున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి మొత్తంగా ప్లెయిన్గా వస్తుంది. అప్పుడు ఏమన్నా ఎక్స్ట్రా ఏమన్నా కాస్త కుస్తా క్లాత్ మిగిలితే ఇది హ్యాండ్స్ దగ్గర జాయింట్ చేయకో అంటే పైన వైపున కానీ లేదంటే ఇంకెక్కడైనా యూజ్ అవుతుందని క్రాసు చంకల్లో ఎట్లాగ ముక్కలు వేయాల్సి వస్తుంది కాబట్టి ఆ జరీ క్లాత్ తీసి అక్కడ వేయటము ఏదో ఒకటి చేయొచ్చు అని అట్లా కట్ చేశాను అనమాట. ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే కనుక ఇలా పన్నా తక్కువ వచ్చినప్పుడు ఈ విధంగా వేసుకుంటే మీరు కూడా కాస్త జాగ్రత్తగా కుట్టుకోవచ్చండి. ఇవి బయట వాళ్ళ కస్టమర్ అయినా ఎక్కడ మనం అతుకు వేసినట్లుగా కానీ ఏమీ కనపడకుండా ఒక చేతుల దగ్గర మాత్రం తప్పకుండా అతుకులు పడితే అది ముందే చెప్పేశాను వీళ్ళకి. ఎందుకంటే ముందు కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర బ్లౌజులు తీసుకునేటప్పుడే చూసుకోవాలండి మనం. బ్లౌజ్ పీసు జాయింట్ ఎటు వస్తుంది, డిజైన్ ఎలా ఉంది, దీనికి ఎలా కావాలని మనం అడుగుతాం కదా, డిజైన్ మోడల్ ఏమన్నా కావాలని అడుగుతాం కదా. అలాగే మోడల్ కావాలని అడిగేటప్పుడే మనం డిజైన్ చూసుకుని ఇది ఈ విధంగా వస్తే బాగుంటుందని ఒక చిన్న అవగాహనతో మనం వాళ్ళకి చెప్పినట్లయితే మనం కట్ చేసి కుట్టేటప్పుడు కూడా ఇబ్బంది పడకుండా ఉంటాం. ఇది front side back side cut చేయటం అయిపోయింది. ఇదిగోండి, ఇవి హ్యాండ్స్, మనకి కావాల్సిన ఇవే కదా మెయిన్ పార్ట్లు. ఈ హ్యాండ్స్ దగ్గర మాత్రం క్లాత్ ఎట్లయినా అతుకులు పడుద్ది, కుట్టేటప్పుడు కట్ చేసి అతుకు వేస్తానండి. ఇదిగోండి, ఈ జరీలో తీస్తానమాట.
Front part back part hands పక్కన పెట్టేసిన తర్వాత ఈ క్రాస్ బెల్ట్కి మాత్రం ముక్క ఇక్కడ తీస్తున్నాను. ఈ మిగిలింది ఏముందంటే జాయింట్ సైడ్ పెట్టుకోకుండా ఓపెన్ సైడ్ నుంచి కట్ చేసుకుంటూ వెళ్తున్నాను. జాయింట్ సైడ్ ఉన్నది ఏమన్నా ఉక్సులు కాజాలు పట్టి ఉపయోగపడుతుంది కదా, అంటే బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ ఇచ్చినట్లయితే అక్కడ పీస్ మనకి ఉక్సులకు పట్టి కాజాలు పట్టికి సరిపోతుంది. కానీ ఇక్కడ సరిపోయేలాగా లేదు కాబట్టి ఇది జాయింట్ ముక్క కాబట్టి ఒకవేళ బారు సరిపోయింది అనుకుంటే ఉక్సులు పట్టికి ఉపయోగిద్దాం. ఈ జాకెట్ ముక్కలో ఎలాంటి అసలు ఎక్కడ కూడా వేస్ట్ పోలేదండి. ఇదిగోండి ఇక్కడ వస్తున్నటువంటి సన్న ఈ మూడు పీసులు, ఈ రెండు పీసులు పడేసాను. మళ్ళీ ఇప్పుడు కట్ చేస్తున్న ఈ సన్న పీస్ తప్ప ఏమాత్రం మనకి క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంది. ఈ జాకెట్ కుట్టేసిన తర్వాత ఒక షార్ట్ వీడియో పెడతానండి. కొత్తగా కుట్టేవాళ్ళు ఏమాత్రం ఇబ్బంది పడకుండా ఇలా అరేంజ్ చేసుకుంటారని ఈ షార్ట్ వీడియో, ఈ చిన్న వీడియోని పెడుతున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇట్లా వచ్చినప్పుడు ట్రై చేసి చూడండి.